దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో బహుశా 1 అవర్ అన్నారు, ఒకవేళ 5 గంటల వరకు అనుకుంటున్నాను, లేక 5 నిమిషాలు తక్కువ 5 గంటలు కావచ్చు. చదవబడిన వాక్య భాగంలో నుంచి కొన్ని విషయాలు మనం చూడడానికి దేవుడు మనకు సహాయం చేయనట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రియుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. టీసీసీ సంఘము ప్రభా చేరి వచ్చిన వారందరిని బట్టి సంతోషము. నిన్ను మహింపరిచే విధంగా నీ బిడ్డలు సమయం తీసుకుని వీలు చేసుకుని ఆసక్తితో రాగా ప్రతి వారిని మీరు మీ వాక్యంలో నుండి దర్శించి దీవించి పంపించమని, మీ దాసుడను నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మీ హస్తగతం చేసుకుంటూ క్రీస్తు యేసు ప్రభు ద్వారా ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. దైవజనులు మరి లివింగ్స్టన్ గారు మరి ఈ ప్రాంతం వచ్చి చేస్తున్న సేవను నేను చాలా కాలంగా వింటూ వస్తున్నాను. వారి యొక్క సేవా ఫలముగా ఉన్నటువంటి సంఘమును చూడడానికి దేవుడు నాకు సహాయం చేశారు. అకస్మాత్తుగా ఒకసారి ఫోన్ చేశారు. నేను కువైట్ నుంచి గద్దె లివింగ్స్టన్ మాట్లాడుతున్నాను అన్నారు. కొంచెం నాకు వణుకు పుట్టింది, తర్వాత సంతోషమైంది. అయ్యా మీరెందుకు ఫోన్ చేశారు అన్నట్లుగా నేను చూచినప్పుడు ఆయన చాలా మంచి దీవెనకరమైన మాటలు నాకు చెప్పి, మీరు కువైట్కు రావాల్సిన అవసరం ఉంటుంది, మేము ఎందుకు ఇప్పటి వరకు ఆలస్యం చేశామో అనిపిస్తుంది అని అన్నారు. ఆ దినాల్లో మరి global Christian Telugu summit, Telugu Christian summit అలాంటిది ఏదో ఉంది. అప్పుడు చేసిన సంవత్సరం అది. అప్పుడు ఒక మెసేజ్ నాకు అందులో ఇవ్వబడింది. ఆ విధంగా నేను వారికి పరిచయమైనట్లున్నాను. రెండవసారి మరో సమయంలో ఫోన్ చేసి, మేము ఒకవేళ మీ ఖాళీ సమయాన్ని అడుగుతాం, ఈ సంవత్సరంలో ఎప్పుడు వీలవుతుందో మాకు అప్పుడు మిమ్మల్ని అడుగుతాం, దయచేసి మీరు రావాల్సి ఉంటుంది అని చెప్పారు. ఆ ఫోన్ కట్ అయింది సగంలో. మళ్ళా అది కనెక్ట్ అవ్వలేదు. సరే, ఏది ఏమైనా ఆ దినాలలో నేను అనుకున్నాను నేను వారిని చూడగలుగుతాను అని, కానీ చూడలేకముందే వారు గతించిపోయారు. అయినా వారి పరిచర్య ఫలము నిలిచి ఉంది. ఆ ఫలాన్ని నేను చూడగలుగుతున్నాను. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. చదవబడినటువంటి వాక్య భాగంలోనికి మనం వెళ్ళే ముందు దాని కొంత నేపథ్యం మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. దీని కొండమీది ప్రసంగంలోని భాగం ఇది. కొండమీది ప్రసంగం అన్న వెంటనే మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలని మనకు బాగా తెలుసు.
13.
అవి గ్రేట్ డిస్కోర్స్ అంటారు దాన్ని, చాలా గొప్ప ప్రసంగము. అక్కడ ఏ విధమైనటువంటి వేరే వాళ్ళు ఇంటర్ఫీరెన్స్ లేకుండా, అలాగే ఎక్కడ కూడా మరి ఆగకుండా అనర్గళంగా చేసిన ప్రసంగం ఇది. ఒకే ప్రసంగము, కానీ మన చదువుకోవడానికి ధ్యానించడానికి సౌలభ్యంగా 3 అధ్యాయాలుగా దీన్ని విభజించారు. ఆయన 3 సార్లు మాట్లాడింది కాదు, ఒకటేసారి ఆయన మాట్లాడారు. ఈ ప్రసంగానికి మనం ఒక పేరు పెట్టుకోవచ్చు. ఆ పేరు ఇది క్రైస్తవ నీతి శాస్త్రం అని పేరు పెట్టుకోవచ్చు. కొండ మీది ప్రసంగానికి మనం ఒక టైటిల్ ఇవ్వాలంటే క్రైస్తవ నీతి శాస్త్రం. మరి క్రైస్తవ నీతిని ప్రభు సంపూర్ణముగా ఆయన కొండ ఎక్కి నోరు తెరిచి బిగ్గరగా ఆయన బోధించారు. ఇది ఆయన ప్రారంభ ప్రసంగం కూడా. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య ప్రారంభించినప్పుడు అనర్గళంగా మాట్లాడినటువంటి ఇది మొదటి ప్రసంగం. తరువాత చివరిగా కూడా మత్తయి సువార్తలోనే మరో 3 అధ్యాయాలు, అక్కడ కూడా ఆయన చాలా అనర్గళంగా మాట్లాడారు. అది 23వ అధ్యాయము, 24వ అధ్యాయము, 25వ అధ్యాయము. అది చివరిగా ఆయన మాట్లాడిన ప్రసంగాలు. ఆ తర్వాత ఆయన ప్రసంగాలు చేయలేదు. ఆయన సిలువ మార్గంలో వెళ్ళారు. 26, 27లో ఆయన సిలువ అనుభవాలు ఉంటాయి. 28వ అధ్యాయంలో మత్తయి సువార్త 28 చివరి అధ్యాయం కదా, ఆయన పునరుద్ధానం ఉంటుంది. కనుక ఆయన మాట్లాడిన మొదటి ఈ ప్రసంగం ఇది క్రైస్తవ నీతి శాస్త్రం అయితే, ఆయన మాట్లాడిన చివరి ప్రసంగం అనగా 23, 24, 25 అధ్యాయాలు క్రైస్తవ న్యాయశాస్త్రం అని దానికి పేరు పెట్టుకోవచ్చు. కానీ క్రైస్తవ నీతి శాస్త్రమును ఎవరు అనుసరించలేకపోయారో వారికి తీర్పులు ఉంటాయి అని తెలియచేసే ఆ చివరి న్యాయశాస్త్రాన్ని మనం చూస్తాం. కనుక ఈ 6 అధ్యాయాలు ఒకవేళ మనం నెలకు ఒకసారి అయినా 6 అధ్యాయాలు కొంత సమయం తీసుకుని క్షుణ్ణంగా చదవడం చాలా అవసరమే. ఈ కొండమీది ప్రసంగం మనం చదువుతూ ఉన్నప్పుడు ఈ రెండు మాటలు, ఈరోజు మనం చదివిన మాటలు మనకు తారసపడతాయి. ఈ ప్రసంగాన్ని ఆయన ముగించారు. 7వ అధ్యాయంలో ఆ చివరి మాట 28వ వచనంలో యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు అని వ్రాయబడి ఉంటుంది. అలాగే మత్తయి సువార్తలో కూడా 25వ అధ్యాయంలో కూడా ఆయన తన యొక్క ప్రసంగాన్ని ఆయన ముగించినట్లుగా 26వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తరువాత, అక్కడ ప్రారంభించి ముగించారు.
చాలించిన
తర్వాత ఆయన శిష్యులతో ఆ ప్రయాణాల్లో ఆయా సందర్భాల్లో మాట్లాడిన పొడి పొడి మాటలు ఎన్నో ఉంటాయి. కానీ ఒకేసారి అట్ ఏ స్ట్రెచ్ అన్నట్లుగా ఆయన మాట్లాడినటువంటి మొదటి ప్రసంగం, ఈ చివరి ప్రసంగం, ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. వాటిని మనం మాటి మాటికి చదవడం ఆశీర్వాదకరం. ఈ 5, 6, 7 అధ్యాయాల్లో ఉన్నటువంటి క్రైస్తవ నీతి శాస్త్రం లేక దాన్ని పరలోకపు చట్టం అని కూడా మనం చెప్పొచ్చు. క్రైస్తవులకు పరలోక పౌరులమైన మనకు ఒక చట్టం అక్కడ ఇవ్వబడింది. మనం we are the citizens of the kingdom of God, దేవుని రాజ్యపు పౌరులం అని మనం చెప్పుకుంటున్నాం కదా. మరి ఆ మాట మనం ఫిలిప్పీ పత్రికలో 3:20లో ఆ మాట చూస్తాము. Our citizenship is in heaven అనేటువంటి మాట, మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది అనే మాట. ఆ విధంగా మనం పరలోక పౌరులమైతే ఈ కొండ మీది ప్రసంగం ఇది మనకు ఒక చట్టం, దీన్ని పాటించాలి. కువైట్లో ఉంటున్నటువంటి మీరందరూ కువైట్ చట్టాన్ని చాలా జాగ్రత్తగా పాటిస్తారు. అలా పాటించకపోతే ప్రమాదము, లేక తీర్పులోకి వెళతాము. అది పెద్ద శిక్షగా మనకు పరిణమిస్తుంది. మనం మరి బందీలం అవుతాం. అలాగే మనం కువైట్లో ఉన్నప్పుడు కువైట్ చట్టాన్ని ఎలాగ మనం పాటిస్తున్నామో, అలాగే క్రీస్తులో ఉన్నటువంటి మనము పరలోక పౌరులమైన మనము పరలోక చట్టాన్ని అలాగే మనం పాటించాలి. అది పాటించకుండా మనం కనీసం క్రైస్తవులము అనడానికి కూడా మనకు అర్హత లేదు, హక్కు లేదు.
లేదు.
We have no right at least to say we are Christians. మేము క్రైస్తవులు అనడానికి కూడా హక్కు లేదు. అలాగే మనం అంటే తప్పనిసరిగా దేవునిని వెక్కిరించిన వాళ్ళమవుతాం, లేక ఆయన నామాన్ని అన్యజనుల మధ్యలో దూషణ పాలు చేసిన వాళ్ళం అవుతాం. మనం పరలోక చట్టమును పాటించకుండా మనము క్రైస్తవులమని చెప్పుకుంటే దేవుని మహింపరచలేము కదా, ఆయన నామానికి అవమానము తెచ్చిన వారం అవుతాం. అందువల్ల ఈ చట్టాన్ని మనం చాలా సార్లు మనం చదవాలి, నేర్చుకోవాలి, దాన్ని మనం పాటించాలి, దానిని బట్టి జీవించాలి. లేకపోతే మనం నేరస్తులమే. చదవబడిన ఆ వచనాల్లో 13 నుంచి 14 వచనాల్లో రెండు ప్రాముఖ్యమైన మాటలు మనం ఇప్పుడు ప్రస్తావనలోనికి తెచ్చుకుంటాం. అందులో మొదటి మాట, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అనే మాట. మీరు లోకములో ఉప్పై ఉన్నారు కాదు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. నిజానికి లోకములో ఉప్పు అంటే ఉప్పుకు అంత విలువ లేదు. మనం ఒకవేళ ఏదైనా మార్కెట్కి వెళ్ళి షాప్కి వెళ్ళి కొన్ని మనము ఇంట్లో వంట సామాన్లన్నీ కొంటూ ఉన్నప్పుడు ఉప్పును బహుశా ఆ లిస్టులో లాస్ట్లో రాస్తామేమో. మొట్టమొదటగానే ఉప్పు రాసేయము. మొట్టమొదటగా చాలా వేరే సరుకులు మనకు అవసరం, అవి మనం తెచ్చుకుంటాం. ప్రొవిజన్స్ తెచ్చుకునేటప్పుడు ఉప్పును లాస్ట్ రాస్తామేమో, కొన్నిసార్లు మర్చిపోతామేమో. కనుక లోకమునకు ఉప్పు అని చెప్పాడు, కానీ లోకములో ఉప్పు అంటే మనము ఎక్కడో అట్టడుగు భాగంలో ఉన్నామని ప్రభు కొండెక్కి చెప్పినట్లు, అంటే మనకు ఏ విలువ ఇవ్వనట్లు, మీరు విలువ తక్కువ వారు అని చెప్పినట్లు. ఉప్పు ఎలాగైతే మన లిస్టులో లాస్ట్లో ఉంటుందో, ఉప్పు ఖరీదు కూడా దాని ప్రైస్ రేట్ చూస్తే కూడా చాలా తక్కువగా ఉంటుందో, అలాగే మీరు చీపెస్ట్ పీపుల్, మనం చౌకబారు మనుషులము అని ఆయన అన్నట్టుగా ఉంటుంది. కానీ లోకమునకు ఉప్పు అంటే మీరు చాలా ఇంపార్టెంట్ పీపుల్ అని చెప్పడం. లోకములో ఉప్పు చౌకబారిది, కానీ మనం లోకమునకు ఉప్పు అని ప్రభు చెప్పిన మాటను బట్టి మనం చాలా ఉపయోగకరమైన వాళ్ళము. ఉప్పు లేకపోతే ఒక ఈ క్వైటీస్ ఇంట్లో పనిచేస్తుంటారు, కంపెనీస్లో పనిచేస్తారు, ఆఫీసుల్లో పనిచేస్తారు. మరి మనకు బాసులు ఉంటారు, యజమానులు ఉంటారు. మనము దాసులమో లేక బానిసలమో లేక పనివారమో ఏదో పేరు మనకు డిజిగ్నేషన్ ఉంటుంది, దాంతో మనం పనిచేస్తుంటాం. అయితే మనకు ఉప్పు కావాలి, మన పైనున్న అధికారులు కూడా ఉప్పు కావాలి. కువైట్లో ఉన్నటువంటి ఒక బహుపేద వ్యక్తికి ఉప్పు కావాలి, కువైట్ రాజుకు కూడా ఉప్పు కావాలి. కనుక ఉప్పు ఉపయోగము చాలా ముఖ్యం. ఉప్పు యొక్క విలువ గురించి మనం ఎప్పుడు చూడము, ఉప్పు ఎంత విలువ అని ఆలోచించము, ఉప్పు కొనగలమా అని ఎప్పుడు ప్రశ్నించుకోము. కానీ ఉప్పు లేకపోతే ఎలాగా అని ప్రశ్నించుకుంటాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉప్పు యొక్క విలువల గురించి మనం ఆలోచించకూడదు, కానీ ఉప్పు యొక్క ఉపయోగం గురించి ఆలోచించాలి. అలాంటప్పుడు క్రైస్తవులముగా, విశ్వాసులముగా, దేవుని బిడ్డలముగా, దేవుని సంఘముగా మనం విలువల కొరకు పోరాడకూడదు. ఎవరు ఇందులో గొప్పవారు? సంఘాల్లో ఈనాడు పోటీలన్నీ కూడా దాని కొరకే. ఎవరు స్టేజ్ మీదకు పిలువబడతారు, ఎవరు ప్రసంగికులు, ఎవరికి ప్రాధాన్యత ఉంది, ఎవరికి ప్రార్థన ఇచ్చారు, మరి ఎవరు సంఘములో ఈ వారము లేక ఎప్పుడు కూడా ముఖ్యులుగా ఉంటున్నారు అనేటువంటి దాని కొరకు పోరాటాలు మనకు అవసరం లేదు. మనం ఏ విధంగా సంఘానికి ఉపయోగపడుతున్నాం, సమాజానికి ఉపయోగపడుతున్నాం అనేదే మన పోరాటముగా ఉండాలి. కనుక మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. మనం లోకములో ఉప్పు కాదు, లోకమునకు ఉపయోగకరమైన వారంగా ఉన్నాం. ప్రతి వారికి ఉప్పు కావలసినట్లుగా మరి మనము అందరికీ అవసరమైన వారంగా ఉన్నాం. ఒక బానిసను మొదలుకొని ఒక రాజు వరకు దేవుని బిడ్డలమైన మనము ఉపయోగకరమైనటువంటి ఉప్పులాగా వారికి రుచినిచ్చే వారంగా, వారి జీవితాల్లో మనం ఉండడం ద్వారా వారి జీవితాలు రుచికరంగా మారేటట్లుగా మనం జీవించాలి. కాబట్టి మరి ఉప్పు విషయంలో మనం ఆలోచన చేస్తే దానికి ఉన్న ప్రాధాన్యత, అవసరత, ఉపయోగము ఎంతో గొప్పది. అయితే అది ఎప్పుడూ కూడా వాక్యంలో 13వ వచనం చూస్తాం, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును. ఉప్పు నిస్సారం కావడం అంటే ఉప్పులో సారం లేకపోతే దానికి అది ఉప్పు కావడానికి, ఉప్పగా కావడానికి ఏం కలుపుదాం దానికి? ఉప్పుకు బదులు లేదు, ప్రత్యామ్నాయం లేదు. There is no substitute to the salt. ఉప్పు లేకపోతే ఇంకేదన్నా వేసుకోవచ్చు అనేది ఉండదు. ఒకవేళ మనం కూరలు వండుకునేటప్పుడు, పదార్థాలు తయారు చేసేటప్పుడు కారం లేకపోతే, ఇంట్లో కారం అయిపోతే ఒక